నమస్తే, నేను మీ journalistsiddhu. ఇటీవల నేపాల్లో చూసుకుంటే నేపాల్లో తిరిగి నేపాల్ని హిందూ దేశం చెయ్యాలి అనేసి అయితే ప్రొటెస్ట్లు చాలా జోరుగా జరుగుతున్నాయి. అంటే ఒకప్పుడు ఇప్పుడున్న ప్రపంచ పటంలో పూర్తి తరహా హిందూ దేశం ఏదైనా ఉంది అంటే మన భారతదేశం తర్వాత nepal అనుకోవచ్చు. nepal చాలా చిన్నది కాబట్టి దానికే ప్రథమ దర్జా ఇచ్చేసి పూర్తి తరహా హిందూ దేశం అంటే nepal అనేసి మనం జీకే క్వశ్చన్స్ చిన్నప్పటి నుంచి మనం చదువుకుంటూనే వచ్చాము. కాకపోతే మధ్యలో కమ్యూనిస్టులు ఇందులో చేరి, అంటే అటు భారత్కి సంబంధించిన కమ్యూనిస్టుల ప్రభావం అండ్ చైనాకి బార్డర్ ఉంటుంది కాబట్టి చైనాకి సంబంధించిన కమ్యూనిజం పవర్ అక్కడ ఎక్కువ అవడంతో నేపాల్ని హిందూ స్టేట్గా, హిందూ కంట్రీగా ఏదైతే బిరుదు ఉండేదో అదంతా పక్కన పెట్టేసి సెక్యులర్ nepal అనేసి అయితే జోడించిండ్రు. ఎలా అయితే మన రాజ్యాంగంలో సెక్యులర్ అనేసి అయితే యాడ్ చేసిండ్రు కాంగ్రెస్ గవర్నమెంట్లో, అలానే నేపాల్కి సంబంధించిన రాజ్యాంగం మార్చినప్పుడు, నేపాల్కి సంబంధించిన ప్రభుత్వం మారినప్పుడు అక్కడ సెక్యులర్ అనేసి అయితే యాడ్ చేయడం జరిగింది. అండ్ హిందూ పదం, హిందూ దేశం ఇది ఇంకా కాదు, సో ఇక్కడ ఎవరైనా వచ్చి ఉండవచ్చు అనేసి అయితే అక్కడ అల్టిమేటం, అక్కడ జీవోలు కూడా అప్పట్లో జారీ అయిపోయినాయి. దాని తర్వాత ముస్లింల జనాభా అక్కడ పెరిగిపోవడము, క్రిస్టియన్స్ జనాభా అక్కడ పెరిగిపోవడము, దాని తర్వాత అక్కడి హిందువులకు, నేటివ్ హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అండ్ బయట నుంచి వచ్చిన ముస్లింలకు అండ్ హిందువుల నుంచే మారిన మతం మార్చుకున్న ముస్లిమ్స్ అండ్ క్రిస్టియన్స్ నుంచి ఈ గొడవలు ఇవన్నీ చాలా పెరిగిపోయాయి అన్నమాట. వాటి వల్ల nepal ఇటీవల ఈ 2024 అండ్ 23లో ఎన్నడూ లేని విధంగా కర్ఫ్యూలతో మనకు కనిపించింది. సో నేపాల్ని మళ్ళీ హిందూ రాష్ట్రగా డిక్లేర్ చేయండి అనేసి అయితే ఒక రెవల్యూషన్ అక్కడ స్టార్ట్ అయింది అండ్ ప్రొటెస్ట్లు కూడా స్టార్ట్ అయ్యాయి, మొదలయ్యాయి. నిజంగా భారతదేశం తర్వాత ఏదైనా హిందువులకు దేశం ఉంది అంటే అది నేపాలే అనేసి మనం ఎప్పటి నుంచో ఇదంతా చదువుకుని వస్తున్నాము. కాకపోతే ఇలాంటి సెక్యులర్ వాదులు, ఇలాంటి రాజకీయం కోసం, మైనార్టీ ఓట్ బ్యాంకింగ్ అప్పీజ్మెంట్ కోసం ఇలాంటి వాళ్ళు మనల్ని డివైడ్ చేయడం కోసం ఇలాంటి వాళ్ళని తీసుకొస్తుంటారు అనమాట. బెంగాల్లో మనం చూసినాము. బెంగాల్లో ఏమైంది, ఒకప్పుడు పూర్తిగా హిందువులే ఉన్న బెంగాల్లో ముస్లింలు అక్కడ అల్పసంఖ్యాకులుగా ఉన్న ముస్లింలు మెజార్టీగా మారిన తర్వాత మాకు సెపరేట్ దేశం కావాలి అంటే ఆ బెంగాల్ని కూడా సగం కట్ చేసి ఇటు వెస్ట్ బెంగాల్ అంటే మన దేశంలో ఉన్న ఒక రాష్ట్రంగా అండ్ బంగ్లాదేశ్గా అంటే ఒక సెపరేట్ దేశంగా మనం అక్కడ ఇచ్చేసాము. మరి భారతదేశానికి సంబంధించిన ఒకవైపు పాకిస్తాన్ని ఒక సెపరేట్ దేశంగా ఇచ్చేసి ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ ఇక్కడే ఉండిపోవచ్చు అనేసి గాంధీజీ అండ్ కొంతమంది నేతలు చెప్పిన తర్వాత ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ కొంతమంది ఇక్కడే ఉండిపోవడము, దాని తర్వాత పాకిస్తాన్కి కొంతమంది వెళ్ళిపోవడం, ఇదంతా జరిగింది. అంటే మత ప్రాతిపదికన మన దేశాన్ని ఇన్నిసార్లు ముక్కలు చేసిండ్రు, అలానే నేపాల్లో కూడా జరగబోతుంది. నేపాల్లో కూడా మాకు సెపరేట్గా స్టేట్ కావాలి, మాకు సెపరేట్గా దేశం కావాలి అనేసి కొంతమంది ముస్లింలు అక్కడ రివల్యూషన్ స్టార్ట్ చేసిండ్రు. దానికి అగేన్స్ట్గా మళ్ళీ హిందువులంతా ఏకత్రితం అవ్వాలి అండ్ పశుపతినాథ్ ఆలయంగా ఏదైతే ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా కేవలం నేపాల్లోనే ఉన్న ఆలయం ఏదైతే ఉందో శైవాలయము, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే అనేసి అక్కడి నుంచి అయితే ఒక ప్రొటెస్ట్ స్టార్ట్ అయింది. సో అది మాత్రం మొత్తం నేపాల్నే షేక్ చేస్తుంది. ఎంతలా అంటే ఇప్పుడు అక్కడ రాజకీయంలో ఏదైనా మాట్లాడాలి అంటే హిందువు అనేసి మాట్లాడడం అయితే మన భారతదేశం లాగా అక్కడ కూడా కంపల్సరీ అయిపోయినట్టయితే కనిపిస్తుంది. నిజంగా భారతదేశం అండ్ nepal రెండు హిందూ దేశాలే, కాకపోతే ఇక్కడ అప్పీజ్మెంట్ పాలసీస్ ఎక్కువ అవ్వడం వల్ల హిందువుల్ని కాస్త పక్కన పెట్టేసి మైనార్టీ ఓట్లు మాకు చాలు, మేము గెలిచేస్తాము, మా పార్టీ ఓటర్లు మా పార్టీకి ఓట్లు వేస్తారు కాబట్టి మేము ఒక మెజార్టీ దిశగా వెళ్ళిపోతాం అనేసి ఒక ధీమాతోని ఉన్నారన్నమాట. సో అలాంటి వాళ్ళకి దెబ్బ కొట్టాల్సిన అవసరం అయితే ఇప్పుడు వచ్చింది. సో నేపాల్ని తిరిగి హిందూ రాష్ట్రగా మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది అనేసి అయితే వీళ్ళు కోరుకుంటున్నారు. అండ్ అందులో ఉన్న భారత్కి సంబంధించిన కొన్ని హిందుత్వ సంస్థలు ఏవైతే ఉన్నాయో అండ్ గవర్నమెంట్ ఉందో వాళ్ళతోని వీళ్ళు మీటింగ్స్ అన్నది కండక్ట్ చేస్తూనే ఉన్నారు. అంటే మా దేశాన్ని తిరిగి హిందూ దేశంగా గుర్తించాలి అనేసి మీరు సపోర్ట్ చేయాలి అనేసి అయితే ఇలా చెప్పుకొని వస్తూనే ఉన్నారు. నిజంగా మీకేమనిపిస్తుంది దీనిపైన? ఈ నేరేటివ్ ఏదైతే బిల్డ్ చేస్తున్నారో కావాలని నేపాల్ని పూర్తి హిందూ దేశంగా ఉన్న నేపాల్ని దాని తర్వాత సెక్యులర్ చేయడము, భారత్ ఎప్పుడో సెక్యులర్ అయిపోయింది అండ్ భారత్లో హిందువుల పరిస్థితి ఎలా ఉందో మన అందరికీ తెలిసిందే. అయితే nepal ఆ బారిన పడకుండా మేము ఇప్పుడు కాపాడుకుంటాము అనేసి అయితే ఎవరైతే నేపాలీలు ముందుకు వస్తున్నారో వాళ్ళకి సపోర్ట్ చేయడానికి హిందుత్వ సంస్థలు కూడా ఇక్కడ నుంచి సపోర్ట్ చేయడానికి నేపాల్కి వెళ్తున్నాయి అనమాట. ఇక్కడ ఆర్ఎస్ఎస్ ఉన్నట్టే అక్కడ కూడా హిందుత్వకు సంబంధించిన ఆర్ఎస్ఎస్ లాంటి ఇంకొక ఆర్గనైజేషన్ అయితే అక్కడ రన్ అవుతుంది. సో వాళ్ళు నేపాల్ని కాపాడుకుంటున్నారు. మన భారత్ని ఎలా అయితే ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బజరంగ్ దళ్ ఇలాంటి సంస్థలు కాపాడుకుంటున్నాయో ఇక్కడ ధర్మాన్ని, ఇక్కడ దేశాల్ని, ఇక్కడి మతాన్ని అండ్ ఇక్కడి ఆలయాల్ని ఎలా అయితే కాపాడుకుంటున్నారో సో అలానే అక్కడి ఆలయాల్ని, అక్కడి దేశాన్ని కాపాడుకోవడానికి ఇలాంటి హిందుత్వ సంస్థలు అయితే ముందుకు వస్తున్నాయి. ఇలాంటి ప్రొటెస్ట్లు అయితే జరుగుతున్నాయి. మీరేమనుకుంటారు దీనిపైన? అంటే నేపాల్ని తిరిగి హిందూ రాష్ట్రగా తీసుకురావాలా వద్దా, లేకపోతే కమ్యూనిస్టుల నీడలో nepal ఇప్పుడు మీకు బాగానే అనిపిస్తుందా? ఏమంటారు మీరు దీనిపైన? కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.